ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము హోళీ పండుగ రోజు తప్పనిసరిగా చిన్న చిన్నవి తెలియచేస్తారా అన్న. అలా ఇవి ఆచరించారు అనంటే సకల సిరి సంపదలు కలుగుతాయి, మన జీవితం ఆనందోత్సాహాలతో ముందుకు సాగుతుంది. అలా ముందుకు సాగాలి అనంటే తప్పనిసరిగా ఈ చిన్న చిన్న పరిహారాలు అనేవి లేదా చాలా సింపుల్ టిప్స్ తెలియజేస్తాను, అవి ఆచరించడానికి ప్రయత్నం చేయండి. హోళీ పండుగను వసంతోత్సవమని, డోలికోత్సవమని, ఫాల్గుణోత్సవమని పిలుస్తారు. శీతాకాలపు చలి తగ్గిపోయి ఇంచుమించు వేసవికాలపు ఎండ వేడి ప్రారంభం అయ్యే పర్వం ఈ పండుగ వసంత ఋతువు ప్రవేశాన్ని తెలియచేస్తుంది. ఈ రోజున పిల్లలు పాడి పశువుల పంటల సంరక్షణకై దైవాన్ని స్మరించుకుంటారు. హిరణ్యకశిపుని సోదరి హోళిక మహాశక్తి గలది. అగ్ని కూడా ఆమెను కాల్చలేదు. దేవతలపై విజయం సాధించిన గర్వంతో హిరణ్యకశిపుడు భగవంతుణ్ణి పూజించవద్దని ప్రజలను శాసిస్తాడు. తన కొడుకే విష్ణుదేవుణ్ణి ఆరాధించటం వలన తీవ్ర కోపోద్రిక్తుడై హరినామస్మరణ చేస్తున్న తన కొడుకు ప్రహ్లాదుణ్ణి ఒళ్ళో కూర్చోబెట్టుకోమని, అగ్నిలో ప్రవేశించమని హిరణ్యకశిపుడు హోళికను ఆజ్ఞాపిస్తే ఆమె అలానే చేసింది. విష్ణు భగవానుని నిరంతర స్మరణ ప్రభావం చేత హోళిక తన శక్తులన్నీ కోల్పోయి బూడిదయ్యింది. హరినామస్మరణ చేస్తూ ప్రహ్లాదుడు క్షేమంగా బయటకు వచ్చేస్తాడు. కాబట్టి ఆ సంఘటనకు గుర్తుగా హోళీ పండుగను జరుపుకోవడం ఆనవాయితీగా అయ్యిందని కథనం. ఇలా ఈ పండుగ వెనుక కథలెన్నో ఉన్నా ప్రకృతిలోని మార్పు వలన మానవులో ఉండే సప్తధాతువులను అధీనంలో పెట్టుకొని సాటి జనులచే ప్రేమ, దయ మొదలగు కరుణావాత్సల్యంగా మెలగాలనే ఉద్దేశ్యంతో ఏర్పడింది. చిన్న, పెద్ద, ఆడ, మగ, పేద, ధనిక అనే తారతమ్య భేదం లేక అందరి మధ్య స్నేహభావాన్ని పెంచి మనస్సులని ఆనందింపజేసే రంగుల పండుగ అనేది మాత్రం యథార్థం. కృతయుగంలో రఘునాథుడనే సూర్యవంశపు మహారాజు ఉండేవాడు. ఓ రోజు ప్రజలంతా వచ్చి హోళిక అనే రాక్షసి తమ పిల్లలను బాధిస్తోందని మొరపెట్టుకున్నారు. ఆ సమయంలో అక్కడే ఉన్న నారద మహర్షి ఏటా ఫాల్గుణ పూర్ణిమ రోజు హోళికాను పూజిస్తే బాధలు తొలగిపోతాయని తెలుపుతాడు. ఆ పూజలు పగటివేళ చేస్తే కష్టాలు వస్తాయని, అంతా రాత్రివేళ నిర్వహించాలని వివరిస్తాడు. దీంతో అప్పటి నుంచి హోళీ పూజలు నిర్వహిస్తున్నట్టు పూర్వీకులు తెలుపుతుంటారు. డోలిక అంటే ఉయ్యాల అని అర్థం. బాల కృష్ణుడిని ఫాల్గుణ మాసం పూర్ణిమ తిథిలో ఉయ్యాలలో వేసినట్లు puranalu తెలుపుతున్నాయి. ఈ సందర్భంగా పశ్చిమ బెంగాల్లో హోళీ రోజున శ్రీకృష్ణుడి ప్రతిమను ఉయ్యాలలో వేసి డోలికోత్సవం జరుపుతుంటారు. ఈ హోళీ రోజున శ్రీకృష్ణుడు రాధను ఉయ్యాలలో పెట్టి రంగులు పులిమినట్లు కూడా చెబుతుంటారు. ఫాల్గుణ పౌర్ణమి నాడు కాముని పున్నమి పేరిట సంబరాలు జరుపుకుంటారు. సతీ వియోగంతో విరాగిలో మారిన పరమేశ్వరుడికి హిమవంతుని కుమార్తెగా జన్మించిన పార్వతీతో వివాహం జరిపించాలని దేవతలు నిర్ణయించారు. దీంతో పార్వతీదేవిపై పరమశివుడి దృష్టి నిలిచేలా చేయమని మన్మధుని సాయం తీసుకున్నారు. మన్మధుడు శివుడిపైకి పూల బాణాన్ని ప్రయోగించి తపోభంగం కలిగించాడు. తపోభంగంతో తీవ్ర ఆగ్రహావేశాలకు లోనైన శివుడు మూడో కన్ను తెరిచి మన్మధుని భస్మం చేస్తాడు. అలా కోరికలు దహింపజేసిన రోజు కావడం వల్ల ఆ రోజు కామదహనం పేరుతో మన్మధుడి బొమ్మను గడ్డితో చేసి తగలబెడతారు. శాస్త్రీయ కారణాల గురించి చెప్పుకుంటే వసంతకాలంలో వాతావరణం చలి నుంచి వేడికి మారుతుంది. దీనివల్ల వైరల్ జ్వరం, జలుబు లాంటి వ్యాధులు ప్రబలుతాయి. కాబట్టి కొన్ని ఔషధ మొక్కల నుంచి తయారు చేసిన సహజమైన రంగులు కలిపిన నీటిని చల్లుకోవడం వల్ల ఈ వ్యాధుల వ్యాప్తి తగ్గుతుంది అనేది ఒక వాదన. కుంకుమ, పసుపు, బిల్వాలను ఉపయోగించి ఆయుర్వేద వైద్యులు ఔషధ వనమూలికలను తయారు చేస్తారు. తడి రంగుల కోసం మోదుగ పువ్వుల్ని రాత్రంతా మరిగించి అవి పసుపు రంగులోకి మారేంత వరకు ఉంచుతారు. అది ఔషధ లక్షణాలు కలిగి ఉంటుంది. అందుకని సహజమైన రంగు పొడులను చల్లుకోవడం వల్ల ఔషధముగా పనిచేస్తుందని అర్థం. కారణాలు ఏమైనా రంగుల పండుగ హోళీ అంటే అందరికీ ఎంతో ఉత్సాహం. చిన్న పెద్ద అనే తారతమ్యం కారణాలు ఏమైనా రంగుల హోళీ పండుగ అంటే అందరికీ ఎంతో ఉత్సాహం. చిన్న పెద్ద అనే తారతమ్యం లేకుండా స్నేహితులు, బంధువులతో ఎంతో ఆనందంగా, ఉత్సాహంగా ఈ పండుగను జరుపుకుంటారు. ఈ విధంగా హోళీ పండుగను మనందరం కూడా ఎంతో సంతోషంగా ఆనందోత్సాహాలతోటి జరుపుకుంటాము. సరే, ఎవరైనా సరే హోళీ పండుగ అనేది జరుపుకునేప్పుడు కొంచెం జాగ్రత్తగా కెమికల్ అనేటువంటిది మరి అవి జాగ్రత్త నాన్న, అలా కాకుండా ఆర్గానిక్ అని చెప్పేసి ఉంటాయి. ఇప్పుడు మనం చెప్పుకున్నట్టుగా అలా వాడటానికి ప్రయత్నం చేయండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అలాగే హోళీ పండుగ అయిపోయిన తర్వాత స్నానం చేయటానికని కొంతమంది నదుల దగ్గరికి, సముద్రాల దగ్గరికి, ఏరు దగ్గరికి, ఇలా కొంతమంది కాలువల దగ్గరికి అలా వెళుతుంటారు. జాగ్రత్త, చక్కగా ఎప్పుడు కూడా కేర్ఫుల్గా ఉండండి. 10 మంది ఉన్న చోటే ఉండండి. ఏదైనా బై మిస్టేక్ స్కిడ్ అయ్యారు అంటే రక్షింపబడతారు. ఎవరూ లేని ప్రదేశంలో వాటర్ ఫ్రెష్గా ఉందని దయచేసి ఎవరు వెళ్ళొద్దు. అందరూ ఎక్కువ మంది ఉన్న ప్రదేశంలోనే ఉండండి నాన్న, చాలా మంచిది. అంతే తప్పించి మళ్ళీ అది కడుక్కోవటం కోసం అటు ఇటు అలా దయచేసి నీడ దగ్గర జాగ్రత్త అందరికీ కూడా తెలియజేస్తూ ఉంటాను.
సరే, ఏది ఏమైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.